Welcome to D8 news. Prakasam జిల్లా ఎర్రగొండపాలెం మండలం గంగపాలెం వద్ద రేపు సీఎం చంద్రబాబు వర్చువల్ గా ప్రారంభించనున్న ఇండస్ట్రియల్ పార్క్ కోసం కేటాయించిన 40 ఎకరాల ప్రభుత్వ భూమిలో జంగిల్ క్లియర్ అధికారులు చేయిస్తున్నారు.
మార్కాపురం ఇన్ఛార్జ్ సబ్ కలెక్టర్ శివరాం రెడ్డి, ఎర్రగొండపాలెం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ చేకూరి సుబ్బారావు, ఎంపీడీఓ శ్రీనివాసరావు, ఎర్రగొండపాలెం మండల టిడిపి అధ్యక్షులు చిట్యాల వెంగళరెడ్డి, మాజీ సర్పంచ్ సత్యనారాయణ, టిడిపి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
రెండు డోజర్లకు రెండు ఇవి ఉంటే ఇమీడియట్గా ఏం జరుగుతుందంటే, ఒక అతనేమో ఈ వర్క్ చూస్తుంటాడు, దాంతోపాటు అది చేసుకుంటూ వెళ్ళిన దాన్ని డోజర్ తోటి పక్కకు నెట్టుకుంటూ వెళ్తాం. రెండోది ఇటు పక్క చేసుకుంటే పోయిన అతనికి ఇతను చేసుకుంటూ పోతాడు. రెండు సైమల్టేనియస్గా ఒక 3-4 గంటల్లో మనకు ఆ డిస్టెన్స్కి ముందు క్లారిటీ వస్తుంది.
అంతా ఒక క్లారిటీ వస్తుంది.
ఈ అయిపోయి వెళ్ళేటప్పుడు ఆ దారి వెంబడి ఉన్న కంపను సరి చేసుకుంటాం.
ఉంది, నేను మీకు ఎవరు చెప్పలా. ఇక్కడ సిచ్యువేషన్ బాగాలేదనేది కాస్త రిపోర్ట్ పోయింది.
చక్రాలు బట్టి కావాలి. ఇది నల్లబోడ.
3 రోజులు ఏదో ఒక రోజు నేను బుధవారం పెట్టుకోవద్దని.